Audio Jungle.
ఏ నువ్వు రికార్డ్ చేయి, నువ్వు రికార్డ్ చేయి. మళ్ళీ ఏమన్నా అడిగితే మళ్ళీ నువ్వు పంపించవచ్చు, లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతావు. సత్యనారాయణ వచ్చి ముందు కూర్చోవా. తెలుగు భాషా సంస్కృతికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ పరంగా రెండు మంచి ముందడుగులు పడటం అనేటువంటిది చాలా అభినందించదగ్గ విషయం. మొట్టమొదటిది, రాజమహేంద్రవరంలో తెలుగు విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించాలనేటువంటిది తెలుగువారి యొక్క సుదీర్ఘమైనటువంటి కోరిక. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో హైదరాబాద్లో, దాన్ని వారు సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకున్నారు. వాళ్ళ రాష్ట్రం వాళ్ళ ఇష్టం, మనకేం అభ్యంతరం లేదు. అయితే ఆ తెలుగు విశ్వవిద్యాలయం మనకు లేకపోవటం అనేది చాలా బాధాకరమైన విషయంగా ఉండేది. దాని మీద సుదీర్ఘమైనటువంటి పోరాటం చేయడం జరిగింది. ఈ దీనికి రెలవెంట్ మ్యాటర్ అంతా కూడా మీకు ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ వాస్తవ పరిస్థితి ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్గా ప్రొఫెసర్ మునిరత్నం నాయుడు గారిని, ఆయన చాలా అనుభవజ్ఞుడు, తరువాత ఈ తెలుగు ప్రాచీన భాషా కేంద్రానికి కూడా చేసి బెంగళూరు, మైసూరు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంతో తెలుగు భాషకు సంబంధించి తెలుగు యూనివర్సిటీలో కూడా పనిచేసిన వ్యక్తి, చాలా సత్సంబంధమైన వ్యక్తి. కాబట్టి ఆయన నియమించడం కూడా ప్రభుత్వం చేసిన మంచి పని, చాలా మంచి పనిగా నేను భావిస్తూ, దీనికి సంబంధించినటువంటి చరిత్ర ఏమిటంటే, భాషాపరంగా ఒక విశ్వవిద్యాలయాన్ని స్థాపించడంలో ప్రపంచం మొత్తం మీద రెండో విశ్వవిద్యాలయం తెలుగు విశ్వవిద్యాలయం. ఇది ఎన్టీ రామారావు గారి మానస పుత్రిక. ఆయన కావాలని చెప్పని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ తెలుగు విశ్వవిద్యాలయాన్ని ప్రారంభించారు. మిగతా విశ్వవిద్యాలయాలకి ఛాన్సలర్గా గవర్నర్ ఉంటారు, కానీ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయనే దానికి ఛాన్సలర్గా ఉండి దాన్ని రోజు దినదిన ప్రవర్ధమానంగా ముందుకు తీసుకెళ్లాలని తపనతో ఆయన ముందు పనిచేశారు. కానీ అయితే విషయం ఏంటంటే, ఈ తెలుగు విశ్వవిద్యాలయంలో ఇరవై రెండు సబ్జెక్టులు ఉంటాయండి. ఇరవై రెండు సబ్జెక్టులు ఇరవై రెండు సబ్జెక్టుల్లో ఆంధ్ర ప్రాంతంలో మూడు కేంద్రాలు, రాజమహేంద్రవరం, కూచిపూడి, శ్రీశైలం. తెలంగాణలో హైదరాబాదు, వరంగల్. ఈ ఇరవై రెండు కోర్సుల్లో సబ్జెక్టుల్లో కూడా కూచిపూడిలో కూచిపూడి నృత్యము, యక్షగానము, అదేవిధంగా రాజమహేంద్రలో తెలుగు సాహిత్యం, సో అదేవిధంగా శ్రీశైలంలో ఇంకో సబ్జెక్ట్. అంటే కేవలం మూడు సబ్జెక్టులు మాత్రమే ఆంధ్ర ప్రాంతానికి పరిమితం అయ్యి మిగతావన్నీ కూడా హైదరాబాద్లోనే ఉన్న కారణంగా గత పన్నెండు సంవత్సరాలుగా మన విద్యార్థులు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా కష్టాలు పడ్డారు, అడ్మిషన్స్ లేవు. తర్వాత రాజమహేంద్రవరంలో అసలు స్టాఫ్ కూడా అక్కడ లేరు. ఇటువంటి నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని ఈ విశ్వవిద్యాలయానికి ఒక కులపతిని నియమించి ఈ పని ప్రారంభించడం అనేటువంటిది చాలా అభినందించదగ్గ విషయం. అయితే ఇక్కడ కావాల్సింది ఏమిటంటే చాలా ఆశ్చర్యపోతారు, ఈ విశ్వవిద్యాలయం ఇంకా ముందుకు పరుగులు పెట్టాలంటే దానికి కావాల్సింది కేవలం యాభై కోట్ల రూపాయలు. యాభై కోట్ల రూపాయలు కనుక ఈ రాజమహేంద్రవరంలో ప్రారంభిస్తున్నటువంటి విశ్వవిద్యాలయానికి ఇస్తే మరలా అప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి ఈ పొట్టి సురవరం ప్రతాప్ రెడ్డి తెలుగు విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో దానికి సరిపడే ఇక్కడ మనకి ధీటుగా మన పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం ఎన్టీ రామారావు ఏ ఉద్దేశాలతో, ఏ ఏ విషయాలతో, ఏ ఏ సబ్జెక్టులతో ప్రారంభించారో అవన్నీ కూడా ఇక్కడ నూటికి నూరు పాళ్ళు అమలు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ సవినయంగా మనవి చేసేది ఏమిటంటే, కేవలం యాభై కోట్ల రూపాయలు మీరు ఆ విశ్వవిద్యాలయానికి కేటాయిస్తే ఆ విశ్వవిద్యాలయం బాగుపడుతుంది, చాలా రామారావు గారి కలల మేరకు అది ముందు పరిగెడుతుంది అనేటువంటిది నా విన్నపం రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ పోరాటంలో మేము చేసిన ఈ సుదీర్ఘమైనటువంటి ఈ పదిహేను సంవ పన్నెండు సంవత్సరాల పోరాటంలో మాకు సహకరించినటువంటి వాళ్ళు ఎంతోమంది పెద్దలు ఉన్నారు. అప్పుడు సోము వీర్రాజు గారు ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన, అదేవిధంగా పట్టపాలు వెంకటరావు అని చెప్పి రాజమండ్రిలో ఉన్నారు, సన్నిధానం నరసింహశాస్త్రి ఉన్నారు అక్కడ రాజమండ్రిలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా గన్ని కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఎంతో సహకారం ఇచ్చి ఇది చేశారు. అన్నిటికంటే సంతోషించదగ్గ విషయం ఏంటంటే రామారావు గారి కుమార్తె పురంధరేశ్వరి గారు ఇప్పుడు రాజమండ్రి పార్లమెంటు సభ్యులుగా ఉన్నారు. ఆవిడ పార్లమెంటుకి ఎన్నికైన దగ్గర నుంచి నేను వారిని కలిసినప్పుడు తప్పనిసరిగా ఇదే పనిలో ఉన్నానని నేను చెప్పాను అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఈ నిర్ణయం తీసుకోవడంలో వారి యొక్క సహకారం, వారి యొక్క ప్రయత్నం కూడా చాలా ఉందని చెప్పి వారికి కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇప్పుడున్నటువంటి ప్రస్తుతమైనటువంటి కర్తవ్యం ఏమిటంటే మన ముందు అందరి ముందు ఉన్నది, దానికి సరైనటువంటి నిధులు అధికారికులు పెట్టే చిన్న చిన్న ఇబ్బందులు అడ్డంకులు పక్కన నెట్టేసేసి కేవలం యాభై కోట్ల రూపాయలు ఇస్తే ఆ తెలుగు విశ్వవిద్యాలయం మునిరత్నం నాయుడు గారి ఆధ్వర్యంలో చాలా ముందుకు పరిగెడుతుంది. అదేవిధంగా ఇరవై రెండు సబ్జెక్టుల్లో కూడా మన పిల్లలన్నీ కూడా చదువుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. ఈ తెలుగు విశ్వవిద్యాలయం యొక్క విశిష్టత ఏమిటంటే అమెరికాలో ఉన్నటువంటి సిలికానాంధ్ర విశ్వవిద్యాలయంతో వీరికి అండర్స్టాండింగ్ ఉన్న అవగాహనల సంబంధాలు, ఒప్పందాలు ఉన్న కారణంగా విదేశాల్లో కూడా తెలుగు విద్యార్థులు ఈ విశ్వవిద్యాలయానికి అనుబంధంగా వాళ్ళు చదువుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి విశ్వవిద్యాలయాన్ని ఈ రోజున ఒక మంచి నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నందుకు మరొకసారి అభినందిస్తూ, మరొక్కసారి సవినయంగా మనం ఏంటంటే కేవలం నిర్ణయం వరకే కాకుండా అధికారులు ఏ విధమైన అడ్డంకులు పెట్టకుండా కావాల్సిన నిధులు ఇచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుతాను మీ ద్వారా.